అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరు లక్షల పైచిలుకు సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా నిలిచిందని ఏబీవీపీ జాతీయ కార్యదర్శి శ్రవణ్ అలానే రాజు వెల్లడించారు.
రేవంత్
నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో నిర్వహించిన ఏబీవీపీ డెబ్బై ఒకటవ జాతీయ మహాసభలు విజయవంతమయ్యాయని ఆయన తెలిపారు. తార్నాకలో ఏబీవీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మహాసభలో అనేక అంశాలపై చర్చ జరిగిందని, ప్రధానంగా విద్య, జాతీయ భద్రత, సామాజిక అంశాలు, పర్యావరణంపై చర్చ జరిగినట్లు వివరించారు. అన్ని విద్యా సంస్థలు సమగ్రంగా ఒకే నిర్మాణంలోకి తీసుకురావడంతో పాటు తగిన ఆర్థిక కేటాయింపులు చేయాల్సిన అవసరం ఉందని వెల్లడించారు. మహాసభలో పలు తీర్మానాలను ప్రవేశపెట్టి ఆమోదించుకున్నామని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్నామని చెప్పేసి ఏదో చెప్తున్నారో, రెండు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా తనే స్వయంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ విద్యాశాఖలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ పేరుకపోయినాయి. ఇప్పటికీ అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు తొంభై శాతం మంది విద్యార్థులు చదువుకునేటువంటి ఆధారపడి చదువుకునేటువంటి ఫీ రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ మాకు రిలీజ్ అవుతలేవు, సర్టిఫికెట్లు తీసుకోలేకపోతున్నాం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీదకి ఎక్కడెక్కడ వచ్చి నిరసన తెలియజేస్తే వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు బనాయించి జైళ్ళకు పంపించే కార్యక్రమాలకు ఒడగడుతున్న తప్పిస్తే ఇంతవరకు నయా పైసా విడుదల చేసినటువంటి పాపన పోలేదు. కాబట్టి ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరంలో ఈ యొక్క బడ్జెట్లో నువ్వు విద్యారంగానికి తగినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టకపోతే ఖచ్చితంగా నిన్ను నిలదీస్తాం, నిగ్గదీస్తాం. నీ యొక్క ప్రభుత్వానికి ప్రధాన ప్రతిపక్షంగా వివరించి ఖచ్చితంగా నీ యొక్క ప్రభుత్వానికి నీ ప్రభుత్వాన్ని ఈ యొక్క సమాజంలో ద్రోహిగా నిలబెడతామని చెప్పేసి అఖిల భారత విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తున్నది. అదేవిధంగా పరిశోధనకు నిలవై ఉండవలసినటువంటి విశ్వవిద్యాలయాలు పరిశోధనకు ఆ యొక్క విశ్వవిద్యాలయ పరిశోధన పడకేసింది.